అందరికీ నమస్కారం అండి. కథ పేరు Tasmath Jagrattha Jagrattha. రచన విజయాసుందర్. చదువుతున్నది పద్మావతి. అప్పటికి అరగంట నుండి చింటూ చేత చింతచిగురు పప్పన్నం తినిపించలేక చిరాకు పడుతున్నది పావని. కాళ్ళు నేలకేసి కొడుతూ, నాకు ఈ పప్పన్నం యాక్, పిజ్జా కావాలి. 5 ఏళ్ల పిల్లాడికి అసలు పిజ్జా అనేది ఉంటుంది అని ఎలా తెలిసిందో అర్థం కాక ఓవైపు ఆఫీస్కు టైం అయిపోతున్నది, వాడిని ప్లే స్కూల్లో దింపి తను వెళ్ళాలి. టైం చూసుకున్న ఆమెకి ఇంకా సహనం చచ్చిపోయింది. ఇదో ముద్ద అదో ముద్ద అంటూ చింటూ నోట్లో కుక్కేసింది. ఆకలే వేసిందో పప్పు రుచి తెలిసిందో 3 ముద్దలు తిన్నాడు శోకాలు పెడుతూనే. ఈ లోపల టీవీలో డామినోస్ పిజ్జా ప్రకటన. అంతే, మళ్ళీ పంతం గుర్తొచ్చి ఏడుపు. ఉమ్మేయటం నానా కంగాళీ చేశాడు. కొరబోయి నోట్లో అన్నమంతా కక్కేశాడు. అంతే, పావని వాడి వీపు సాఫ్ చేసింది దబీ గుబీ దెబ్బలతో. ఏడుస్తున్న వాణ్ణి బలవంతంగా ఈడ్చుకొని బాత్రూంలో పడేసి స్నానం చేయించి కాసిని పాలు తాగించి ఎలాగో డ్రెస్ చేసి తను కూడా డబ్బా తీసుకొని చేతిలో ఓ రొట్టె రోల్ చేసుకొని తింటూ చెప్పుల్లో కాలు దూర్చింది. చంకలో నుంచి జారిపోతున్న చింటుగాన్ని ఒక్క గదుము గదిమి బ్యాగ్లో నుంచి ఓ చాక్లెట్ తీసి వాడికి ఇచ్చి ఇంటి పక్కనే ఉన్న డేకేర్ క్లాస్ రూమ్లో కుదేసి ఆటో బుక్ చేసుకున్నది. వెనక్కి వాలి కూర్చొని, ఛీ, పసివాణ్ణి కొట్టాను పాపం, ఏం చేసేది, 4 చేతులతో చేసినా ఏ రోజు ఆఫీస్కు టైం వెళ్ళలేకపోతున్నాను. ఆ నక్కచూపుల నాగలింగంగాడు గారపళ్ళతో ఇక్కిలిస్తాడు. ఇంట్లో ఒక్కళ్ళన్నా సాయం చెయ్యరు. ఉండటానికైతే ఉమ్మడి కుటుంబమే. పెద్దవాళ్ళు 10 అయితే గాని మేడ దిగిరారు. తన మొగుడు పొద్దున 8కే వెళ్ళిపోతాడు. ఆడబొడుచు కాలేజీకి ఎప్పుడో 11 గంటలకు వెళ్తుంది. ఆ అమ్మాయి కాస్త సాయం చేస్తే కొంచెం వెసులుబాటుగా ఉండును. ఆ అమ్మాయి చేస్తానన్నా వాళ్ళ అమ్మ చేయనివ్వదు. అయినా వీడికి పిజ్జా పిచ్చి ఎక్కడి నుంచి పట్టుకున్నదో చూడాలి. పొలాలు రాగానే తెరిచి ఉంచిన కిటికీలో నుండి వచ్చే చల్లని గాలి ఆమెను సేద తీరుస్తుంటే ఆలోచనలన్నీ ఆగిపోగా హాయిగా కళ్ళు మూసుకొని సీటుకు చేరబడ్డది పాపం. 5 గంటకల్లా రావాల్సిన తనకి ఆ రోజు 6 అయింది. ఆగం ఎగాల మీద వచ్చింది ఇంట్లోకి. అంతా ఎంతగా తన కోసం చూస్తున్నారో అని. ఆమె సర్వీస్ కోసమే, ముఖ్యంగా పిల్లాడి ఆకలి బెంగతో వచ్చింది. టేబుల్ మీద ఒద్దిక కూర్చొని పిజ్జా తింటున్నాడు వాసు, అదే చింటూ. అవాక్కయింది ఆమె. ఇంత చిన్నపిల్లవాడికి ఈ దిక్కుమాలిన తిండి విసవిసా రాబోయిన ఆమెలోని వివేకం వెన్ను తట్టింది. పొద్దున కూడా సరిగ్గా తినలేదు. ఇప్పుడు అది తీసేసినా వాడేమీ తినడు. అప్పటికి మాట్లాడకుండా ఊరుకున్నది. ఆఫీస్లో ఇన్స్పెక్షన్ జరుగుతున్నది.
పొద్దున తొందరగా వెళ్ళి రాత్రి 8కి వస్తున్నది పావని. ఇడ్లీ పిండి, దోశ పిండి ఫ్రిడ్జ్ నిండా స్టోర్ చేసి పెట్టింది. పళ్ళు కూరలు శని ఆదివారాల్లో పనమ్మాయికి అదనంగా డబ్బులిచ్చి కట్ చేయించి పెట్టింది. 2 పూటలకు కలిపి చేసేయమన్నాడు శంకర్. అత్తగారు ఎంత తిట్టుకున్నా మాట్లాడొద్దన్నాడు భార్యని. ఆ రోజు ఇంటికి వచ్చేటప్పటికి 9 అయింది పావనికి. భర్తకి ఇంకా పని ఉన్నదని ఫోన్ చేశాడు. హాల్లోకి వస్తూనే చూసిన సీనికి పావనికి అరికాలి మంట నెత్తికెక్కింది. 3 డబ్బాల్లో పిజ్జా, 2 డబ్బాల్లో గార్లిక్ బ్రెడ్డు, ఇంటిల్లిపాది ఇంకో కొత్త శాలితీతో కలిసి కూర్చొని తింటూ పగలబడి నవ్వుతున్నారు. బలవంతాన కోపం ఆపుకున్నది కొత్త వ్యక్తి ఉన్నాడని. శంకర్ వచ్చాక చాలా గోల చేసింది పావని. నేను రెక్కలు ముక్కలు చేసుకొని అన్ని పిల్లు రుబ్బి పెట్టిపోతుంటే ఈ పిజ్జాల తిండేమిటంట. వయసు మీరిన వాళ్ళకు కూడా ఇలా చెప్పాల్సి రావటం ప్రారబ్ధం. ఒకవైపు ఆరోగ్యాలు, ఇంకోవైపు డబ్బు చెట్లకు కాస్తున్నదా? ఈ వారంలో ఇది అప్పుడే రెండోసారి. మేమిద్దరం రెక్కలు ముక్కలు చేసుకుంటుంటే ఇలా దుబారా చేస్తే ఎలాగా? ఇక్కడ ఖర్చులే కాక ఇంకా మరిదిగారికి ఎత్తి పంపాలి. అది ఏమి చదువో ఈ జన్మకు పూర్తయ్యేటట్లేదు. పిల్ల పెళ్లి దూసుకు వస్తున్నది. తమ బాధ్యతల్ని చిన్నవాళ్ళు నెత్తికెత్తుకున్నారు అని కొంచెం సహకారంగానన్నా ఉండలేరా? అన్నీ తప్పించుకుపోయిన పెద్దాయన్ని ఒక మాట అనరు మళ్ళీ. ఏమైనా ఇలా కాడి కట్టిన ఎద్దుల్లాగా మా చేత చాకరీ చేయిస్తూ రవ్వంత శాంతి లేకుండా చేస్తే మేము చేతులెత్తేయాల్సిందేనండి. విసవిస లోపలికి వెళ్ళిపోయింది. శంకర్ ఒక్క మాట మాట్లాడలేదు. అదే శంకర్ లేకపోతే అత్తగారు పావన్ని ఏకేసేది. శంకర్ మాట్లాడలేదు అంటే పావని ఒక్క పొల్లు మాట కూడా మాట్లాడలేదని అర్థం. ఈ ఒక్క ఖర్చే కాదు, అన్నీ అంతే. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పద్దులు పెట్టి బట్టలు వస్తువులు తెచ్చుకుంటుంటే ఒకసారి వీళ్ళు కట్టమని మొండికేయటంతో కాస్త తగ్గారు. ఏమి తగ్గటమో. పావనికి ప్రమోషన్ వచ్చి బెంగళూరు ట్రాన్స్ఫర్ అయింది. వంట మనిషిని పెట్టక తప్పలేదు. ఆమె చేతికి అడ్డు ఆపు లేదు. తెగ నూనెలు వాడేది. దానికి తగ్గట్టే అత్తగారు పురమాయించే వంటలన్నీ దిట్టంగా నూనె వాడి చేయాల్సినవే. పోనీ దగ్గర కూర్చొని వంటావిడ ఏ వస్తువులు ఇంటికి వాడుతున్నదో, ఏవి బయటకు తరలిస్తున్నదో చూడనన్నా చూస్తే సంసారం బాగుపడేది. పావని శని ఆదివారాల్లో వచ్చి చూసుకుంటే గుండె జారిపోయేది. పచారీ కొట్లో కట్టవలసిన డబ్బుకి అంతే, ఎవరేమనుకున్నా సరే అని వారానికి సరిపడా సరుకులు పేర్చిపెట్టిపోయేది. ఇదంతా తేలిగ్గా అయ్యేదా? సూటిపోటి మాటలు. తనకి మానసిక శారీరక విశ్రాంతి అనేది లేక పిచ్చి తలనొప్పి వస్తుంది ఈ మధ్య. రోజులు గడుస్తున్నాయి. వాసు ఇప్పుడు 10వ తరగతికి వచ్చాడు. శ్రద్ధగా చదువుకుంటాడు. మంచి మార్కులు వస్తున్నాయి. కానీ తల్లికి ట్రాన్స్ఫర్ అయిన దగ్గర నుండి అడపాదడపా బయట తిండి కూడా బాగా అలవాటైంది. వాడిది అసలు వాళ్ళ అమ్మా నాన్నల్లాగా కాయబారు ఒళ్ళు. ఇప్పుడు ఊబకాయంగా అయిపోయింది. ఒక 15 రోజులు పావనికి ఇంటికి రావటం కుదరలేదు. ఇంటికొచ్చేటప్పటికి అందరూ బలూన్లాగా ఉబ్బిపోయి ఉన్నారు, ఒక శంకర్ తప్ప.
పావనికి నోటమాట రాలేదు వాళ్ళని చూసి. పని మనిషి చెప్పింది వంటావిడ మానేసిందట, అయితే కర్రీ పాయింట్ లేదా పిజ్జా బర్గర్లు అంట. శంకరేమో టూర్లో ఉన్నాడు. మర్నాడు వాసు 8 అయినా లేవలేదు. ఎందుకా అని అతని రూంలోకి వెళ్ళి ఇంకా దుప్పటి ముసుగులోనే ఉన్న వాడి నుదురు పట్టుకు చూసి అడలిపోయింది పావని. కాలిపోతున్నది. ఇంతలోకే వాడు లేచి, అమ్మ విపరీతంగా కడుపు నొప్పి, మోషన్స్, వామిటింగ్స్ రాత్రంతా అన్నాడు. అదేమి నాన్న లేపలేకపోయినావా మరి? మీరు కూడా అలసిపోయారు, పొద్దున చెప్పొచ్చులే అనుకున్నా. నీ మొహం, పద డాక్టర్ దగ్గరికి అని శంకర్కి కూడా చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ డాక్టర్ తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి అందరికీ వార్నింగ్ ఇచ్చాడు. కొన్ని నెలలు బయట ఆహారం ముట్టకూడదని, నెల రోజులు సాఫ్ట్ డైట్ ఇంట్లోదే పెట్టాలని చెప్పారు. మందులు రాసిస్తూ ఆ పడక పడక 15 రోజులు పట్టింది కోలుకోవటానికి. పావనికి ఏట్లో కొట్టుకుపోతున్న భావన కలిగింది. ఆ రోజు చాలా రోజుల తర్వాత భర్తతో ఏకాంతంగా ఉన్నప్పుడు చాలా పెద్ద పోట్లాట వేసుకున్నది. ఎవరికీ పట్టకపోతే ఈ సంసారం నా ఒక్కదానిదేనా? మాటిమాటికి ఖర్చుల గురించి నేనే రచ్చ చేస్తున్నట్లున్నది. అసలు బ్యాంక్ బ్యాలెన్స్ ఆల్మోస్ట్ జీరో అని చూసారా జాయింట్ అకౌంట్లో? చిల్లి బుట్టలో వేయటానికే నేను ఇంత కష్టపడి హాస్టల్లో ఉంటూ వారం వారం అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. బెంగళూరు హైదరాబాద్ పక్కపక్కనే ఉన్నాయా? ఆడదానయ్యుండి ఆగమ కాకిలా తిరుగుతున్నాను. హాయిగా అక్కడ ఇల్లు తీసుకుని ఉంటే మీరు పిల్లాడు వస్తుంటే మన ప్రైవసీ the సోకాళ్ళు ఉండేవి కదా నాకు కూడా. అలసిపోయానండి. అన్నింటినీ మించి వాసు నాతో సరిగా మాట్లాడటం లేదు. వాడి దృష్టిలో నన్ను రాక్షసం చేసేశారు. అందరూ తిండి మీద పడి ఏడుస్తానని వాడి గట్టి గుడ్డి నమ్మకం. వాళ్ళ మామతోనే మంతనాలన్నీ. ఎవరికోసం నాకు ఈ చాకరీ, కష్టం, మనస్తాపమును? ఒక్క పిల్లవాడు. మీరు నేను మీ జీతంతో హాయిగా ఉండలేమా? మానేస్తానండి ఉద్యోగం. హిస్టీరికల్గా ఏడవటం మొదలుపెట్టింది. శంకర్ గట్టిగా పొదువుకొని ముంగుర్లు సరిచేస్తూ, రిలాక్స్, ముందు కొన్నాళ్ళు సెలవు పెట్టు, నేను పరిస్థితులు చక్కబడేటట్లు చేస్తాను. ఏమీ మార్పు లేకపోతే నువ్వు తప్పకుండా రిజైన్ చెయ్యి. మనం ముగ్గురం అచ్చంగా మనమే ఉందాం. భార్యకు మంచినీళ్లు తేవటానికి గది బయటకు వచ్చిన శంకర్ వడివడిగా మెట్లు ఎక్కుతున్న చెల్లెలు నీరజం చూసి నవ్వుకున్నాడు. మంచిదే అయింది, మేం ముగ్గురమే ఉండబోతున్నాం అనే మాట విన్నది అని అనుకున్నాడు. వాసు తండ్రి పిలుపు విని వచ్చాడు. అక్కడ తల్లి పడుకొని ఉండటం, తండ్రి తల్లి నుదుటి మీద తడిబట్ట వేస్తూ టెంపరేచర్ చూడటం చూసి గాబరా పడ్డాడు. తల్లిని ఎప్పుడూ పడుకొని ఉండటం చూడని వాడు అమ్మకేమైంది నాన్న తల్లి దగ్గరకు వస్తూ అడిగాడు. మెల్లిగా, నాన్న ఇప్పుడే ఎలాగో నిద్ర పట్టింది, పద ఆ గదిలో కూర్చుందాం అని తీసుకువెళ్ళి, వాసు ఇప్పుడు నువ్వు కూడా పెద్దవాడు అయ్యావు, అన్నీ తెలుసుకోవాలి అంటూ, మా తండ్రి చాలా చిన్న ఉద్యోగం చేసి నా పొలం చాలా ఉండేది, దాన్ని చూసుకొని అందిన కాడికి అప్పులు చేసి దర్జాగా బతికారు గొప్పలకి పోతూ.
మా చదువులు అయ్యేటప్పటికీ ఉన్న పొలం అప్పులకు పోగా ఇంకా చదువుకుంటున్న తమ్ముడు, చెల్లెళ్ళు, తల్లి, తండ్రి నా బాధ్యతలుగా మిగిలారు. మా అన్నయ్య ఇల్లరికం పోవటంతో అన్ని బాధ్యతలు నేనే మోయవలసి వచ్చింది. నాకు తోడుగా మీ అమ్మ నన్ను మించి బాధ్యతల్ని మోస్తున్నది అంటూ మొత్తం ఇప్పి చెప్పాడు. బయట తిండ్లు ఆరోగ్యాన్ని ఎలా నాశనం చేస్తాయో సోదాహరణంగా కళ్ళ ముందు నిలిపేటప్పటికీ వాసు వణికిపోయాడు. అంతేకాదు చింటూ, నీకు తమ్ముణ్ణి లేదా చెల్లెల్ని ఇవ్వాలని నేను ఎంత చెప్పినా మీ అమ్మ వినలేదు. ఈ పరిస్థితుల్లో వీడికి న్యాయం చేయగలిగితే చాలు అని. అటువంటి త్యాగమయి మీ అమ్మ. ఆమెకు తప్ప ఎవరికి ఉంటుంది కుటుంబం పట్ల బాధ్యత? అంతా విన్న వాసు తను అమ్మ గురించి ఆలోచించే విధానానికి సిగ్గుపడ్డాడు. ఇంకా నీ బయట తిండి గురించి ఖర్చు మాట అటుంచు. ఒక్కసారి ఈ ఆల్బమ్ చూడు. నీ వయసులో నేను ఎలా ఉన్నానో నువ్వెలా ఉన్నావో చూడు. సరదాగానేలే కానీ కాయగూరలు పళ్ళు ఒంటికి కట్టుకొని ఉన్నట్లు బక్కపలచగా హుషారుగా నేను, పిజ్జాలు బర్గర్లు ఒంటికి కట్టేసుకొని ఊబకాయంతో మొయ్యలేక మోస్తూ వేలమొహం వేసుకొని నువ్వు కనిపించటం లేదు. హహహ, హాయిగా నవ్వేయి నవయువకుడా, మేలుకో. ఆల్బమ్ మూసిపెట్టి వచ్చి వాసు కోసం ఇటు తిరిగేటప్పటికీ వాళ్ళమ్మ చేతుల్లో. కథ సమాప్తం.